అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటి, ఇప్పటికే అనేక పథకాల ద్వారా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతులకైతే పెండింగ్ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఈ పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక మళ్ళీ మరొకసారి ఎవరైతే ఇంకా జమ కాని రైతులు ఉన్నారో వారందరికీ కూడా జమ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు పెండింగ్ డబ్బులను అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పెండింగ్ డబ్బుల కింద దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలను విడుదల చేయగా మనకు మనకు పదకొండు వందల కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయ్యాయని, ఇంకా మనకు రెండు వందల మనకు రెండు కోట్ల రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే జమ కావాల్సి ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ డబ్బులను కూడా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో యొక్క బ్యాంక్ ఖాతాలకు అటువంటి వారందరికీ కూడా తప్పకుండా జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నట్టు వెంటనే చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అలాగే రైతులకు మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయి. ఇక నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వాలు అయితే ఏర్పడబోతున్నాయి. కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మరొకసారి రైతులకు పెట్టుబడి సాయం కానీ మనకు మిగిలినటువంటి పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులైతే వేస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.